ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే సేవా సంఘం అధ్యక్షులు బుర్ర మహేందర్ ముదిరాజ్ గారు, మరి ఎందుకంటే బీసీలకు వ్యతిరేకంగా కోర్టులో కేసు వేసిన మరి రెడ్డిల్లారా, మీరు కొంచెం మాకు ఎందుకంటే వచ్చే అవకాశాన్ని మీరు దుర్వినియోగం చేయకండి. మీకు నమస్కరించి చెప్తున్నాము. ప్రతి బీసీ కులాలు మీకు రుణపడి ఉంటాము. ఎందుకంటే 42% రిజర్వేషన్ ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి మరియు మా ప్రతి ఒక్క కుల 130 కుల సంఘాల తరపు నుంచి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ప్రతి కులంలో అనగానే వర్గాలు ఉన్నారు. వారిని దృష్టిలో పెట్టుకొని ఇప్పటివరకు ఏ పదవులు లేవు, మేమెంతో మాకంత నినాదంతో ముందుకు పోతున్నాము. మాకు సగం అనే నినాదంతో ముందుకు పోతున్నాము. మా బీసీ కుల 56% ఉన్న బీసీ కులాలు గవర్నమెంటే నిర్ధారించింది 56% ఉన్నారని. మరి మీరు ఎందుకు వ్యతిరేకం చేస్తున్నారు? మీరు ఇన్ని రోజులు కనీసం 73 సంవత్సరాల నుంచి మొత్తం ఆధిపత్యము మరియు రెడ్లదే కానీ ఆధిపత్య వర్గాలదే నడుస్తుంది. ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని మాకు బీసీలకు దక్కకుండా చేస్తున్నారంటే మేము మాకు ఈ వ్యతిరేకతను మేము సహించము. 130 కులాలు ఒకటైతే మీరు ఎక్కడా సరిపోతారు, అది ఒక గ్రహించండి. ప్రతి కులానికి మేము ఎందుకంటే అందరూ అందగారి కులాలకు కలుపుకొని పోతున్నాము. ఈ కులం ఆ కులం కాకుండా అందరికీ సమానంగా తీసుకెళ్దామని మరి వారికి 40%, 42% ఇచ్చిన మరి రేవంత్ రెడ్డి గారికి మరి వారి ప్రభుత్వానికి మా బీసీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆ అవకాశాన్ని మరి మీరు చెడగొట్టకండి. ప్రతి ముదిరాజులు, మా ముదిరాజులు ఎంతో 40 to 50% ఉన్నారు. మాకు జనాభాలో మాకు బీసీటీ నుంచి ఏదేస్తున్నారు, వారికి ఇది విన్నపం ఇస్తున్నాము ఈ బీసీ కులాల తరపున. అది చేస్తే రేవంత్ రెడ్డి గారికి మేము అందరం రుణపడి ఉంటాము. ప్రతి ఒక్కరు ఈ బీసీ కులాలు 42% అందరు రిజర్వేషన్ అనుభవించాలని, ప్రతి బీసీ కులాలు ఐక్యంగా ఉండి పోరాడాలని, ఈ విషయంలో అందరూ ప్రతి ఒక్క కులం ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ గంగపుత్ర సంఘం. ఈరోజు ముఖ్యంగా కొంతమంది అగ్రవర్ణాల వాళ్ళు 42% స్థానిక సంస్థల రిజర్వేషన్లు రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో పాస్ చేసినప్పటికీ గవర్నర్ ఆమోదించలేకపోవడం వల్ల కోర్టుకు వెళ్ళడం జరిగింది. వారందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, అగ్రవర్ణాలు ఉన్నటువంటి పేదలకు కూడా 10% రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మాత్రం మేము ఎవరిని వ్యతిరేకించలేదు. అయినా మరి మా దగ్గరికి స్థానిక సంస్థలు వచ్చినటువంటి 42%కి ఇట్లా అడ్డుకోవడం అనేది చాలా భావ్యం కాదు. మేము ఒకటే వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నాం, రాబోయే రోజుల్లో కనుక ఇది విరమించుకోవాలి. ఇప్పటికైనా మేము కోరుకుంటున్నాం, మీరే కోర్టుకు పోయినటువంటి దాన్ని విరమించుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర గవర్నర్ గారు చట్టం చేసిన 2 నెలల తర్వాత కూడా ఇంకా ఆమోదం తెలపలేదు కాబట్టి రాష్ట్ర గవర్నర్ తక్షణమే దీని ఆమోదం తెలిపి రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు చట్టసభలో 42% రిజర్వేషన్ కలిగించాలని కోరుతున్నాం. లేని యెడల రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కూడా పూలే విగ్రహాల దగ్గర తెలంగాణ రాష్ట్రంలో మండల కేంద్రాలలో ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు కూడా ఇక్కడ చేయడం జరిగింది. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, నూటికి ఈ గతంలో కనుక దీనికి జనాభా లెక్కలేవని చెప్పేది, కానీ రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా జనాభా లెక్కలు చేస్తే 52.36% రిజర్వేషన్ తేలిన తర్వాత అందులో కేవలం 42% రిజర్వేషన్ కల్పిస్తున్నప్పుడు కూడా మీరు దీని మీద వ్యతిరేకించడం అనేది సభ్యంగా కాదు, భావ్యం కాదు. కాబట్టి మీరు తప్పకుండా విరమించుకోవాలి. రేపు హైకోర్టులో ఉన్నటువంటి ఈ కేసు జడ్జిమెంట్ కూడా మాకు పూర్తి విశ్వాసం ఉంది న్యాయ వ్యవస్థ మీద. తప్పకుండా 42% రిజర్వేషన్లకు అనుకూలంగా తీర్పు వస్తుందని మేము భావిస్తున్నాం. అది ఈ విధంగా రావాలని కోరుతున్నాం. రాష్ట్ర గవర్నర్ గారు కూడా తక్షణమే దీన్ని ఆమోదింపజేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం.